హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Anil Loco Pilot. Hey friends, ఇంట్లో ఈ టైంలో వీడియో ఆడ్ అవర్స్ అవుతుంది, పన్నెండు అవుతుంది. పగలంతా డ్యూటీలో రాత్రి ఏంటి వీడియోలు అని చెప్పి ఇంట్లో మన వాళ్ళు కూడా తిడుతుంటారు. ఆ, విషయం ఏంటంటే ఇప్పుడు ఈ టైంలో వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మొన్న ఒక లైవ్లో చెప్పాను గూగుల్ మీట్లో, evening five o'clock September tenth లోపు, అంటే సెప్టెంబర్ పదో తారీఖు ఈవినింగ్ ఫైవ్ కల్లా ప్రతి ఒక్కరు కూడా ఏఎల్పి సిలబస్కి అనుగుణంగా ఒక్కొక్క క్వశ్చన్ పేపర్ తయారు చేయాలి. డెబ్బై ఐదు బిట్లు సిబిటి వన్ సిలబస్కి అనుగుణంగా డెబ్బై ఐదు బిట్లతో ఒక్కొక్క క్వశ్చన్ పేపరు తయారు చేసి దాని ఆన్సర్కి వేరేగా పెట్టుకొని ఏదైతే క్వశ్చన్ పేపర్ ఉందో ఆ క్వశ్చన్ పేపర్ మన టెలిగ్రామ్ గ్రూప్ ఒకటి క్రియేట్ చేసాము. టెలిగ్రామ్ ఛానల్ ఉన్నది, టెలిగ్రామ్ గ్రూప్ ఉన్నది. ఆ గ్రూప్లో పోస్ట్ చేయండి. ఎంతమంది పోస్ట్ చేస్తారో చూస్తాను. కేవలం ఇరవై మందికి ఇన్ఫర్మేషన్ తెలుసు, మిగతా వాళ్ళకి తెలియదని చెప్పి నేను ఇప్పుడు వీడియో చేయడం జరుగుతుంది పడుకునే ముందు. సో ఈ టైంలో నేను చేస్తున్న దానికైనా మీరు కాస్త, అంటే ఒకవేళ నువ్వే ఆల్రెడీ మోడల్ పేపర్లు చూస్తున్నావు, రోజు ప్రాక్టీస్ చేస్తున్నావు, ప్రీవియస్ పేపర్స్ చూసావు, ఒకవేళ ఏఎల్పి పేపర్ చేసే క్వశ్చన్ పేపర్ తయారు చేసే ఆపర్చునిటీ నీకే వస్తే కనుక సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్కి ఎలా ప్రిపేర్ చేస్తావు అనేది ఒక క్వశ్చన్ పేపర్ తయారు చేసి అది మన టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేయండి. ఆ టెలిగ్రామ్ గ్రూప్ పోస్ట్ చేసి ఆ గ్రూప్ లింక్ కూడా మీకు ఇక్కడ పెడతాను, లేదంటే మీరు సెర్చ్ Anil Loco Pilot కొడితే వచ్చేస్తుంది. సో అందులో పోస్ట్ చేసి మీరు మీ పేపర్ కాకుండా మిగతా వాళ్ళ పేపర్ని ప్రాక్టీస్ చేయండి. సెవెన్ ఎయిట్ నైన్ టెన్ మీకున్నది కేవలం ఫోర్ డేస్ మాత్రమే ఉన్నది కాబట్టి దయచేసి టెన్త్ ఈవినింగ్ ఫైవ్కి, సెప్టెంబర్ టెన్త్ ఈవినింగ్ ఫైవ్ కల్లా మీరు పోస్ట్ చేయాలి. చూద్దాం ఎంతమంది చేస్తారా. అన్న అది చెప్పాను ఇది చెప్పానని ఊరికి కామెంట్లో మూత పెట్టడం కాదు. ఇప్పుడు మీకు వర్క్ టాస్క్ పడ్డది, మీరేం చేస్తారో చూస్తాం. Good night all of you. చాలా టైం అవుతుంది, ప్రతిరోజు నైట్ అవుతుంది. అందరికీ ముందుగా అడ్వాన్స్ కానీ వినాయక చవితి శుభాకాంక్షలు.
అలానే ఈ విధంగా క్వశ్చన్ పేపర్ మీరే తయారు చేయటం అనే అంశం పట్ల మీ నిజమైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you.